ఈ సందర్భంలో ఒక మాట బీజేపీ అంటే నా జ్ఞాపకం వచ్చింది ఇయాల కేంద్ర ప్రభుత్వం కగాడ్ అనే ఆపరేషన్ పేరు మీద ఛత్తీస్గఢ్లో యువకులను గిరిజనులను ఊచకోత కొత్త ఉన్నారు ధర్మం కాదు వీళ్ళు ఏమైతున్నది నక్సలైట్లు ప్రతిపాదన పెడుతున్నారు మేం ప్రభుత్వం దగ్గరకు వచ్చి చర్చలు చేయడానికి సిద్ధంగా ఉంటున్నారు నేను కోరుతా ఉన్న కేంద్ర ప్రభుత్వాన్ని బలం ఉన్నది కదా అని సంపుకుంటే ఓడు కాదు అది ప్రజాస్వామ్యం కాదు ఆపరేషన్ కగార్ వెంటనే ఆపేయండి వాళ్ళని పిలిచి ఆ నక్సలైట్లను పిలిచి డెమోక్రటిక్ స్పేస్ ఇచ్చి చర్చలు జరపండి వాళ్ళు ఏం మాట్లాడతారో చూడండి అది కూడా నల్లనా తెల్లనా దేశం ముందరికి రాని కానీ అట్లా కాదు మొత్తం ఏర్ పారెత్తం కోసు పారెత్తం నరికి పారెత్తం అంటే మిలిటరీ ఉన్నది మీ దగ్గర కొడతారు కానీ ప్రజాస్వామ్యం అనిపించుకోదు ఈ మాట ఢిల్లీకి ఉత్తరం పంపిద్దామా పంపిద్దామా మీరందరు సపోర్ట్లు కొడితే తీర్మానంగా భావించి దాన్ని కేంద్రానికి పంపిద్దాం